Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజ్యలక్ష్మిలో డ్రెస్సుల సెక్షన్ లో ఉన్నాము. సోను భయ్య మనకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మొత్తం చూసేయండి.
Rajlaxmi textile India private limited, Hyderabad. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం చూపించేది three piece set and night suit item చూపిస్తున్నా.
హాయ్. ఓకే.
ఒక్కొక్క ప్యాటర్న్ నెంబర్ వన్ ఉంటాయి. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు అన్ని ఉంటాయి. ఇంకా మనం వచ్చేసి మూడు బ్రాంచ్ ఉంటది. మూడు బ్రాంచ్ లో చీరలు ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉంటది, హోజరీ ఐటమ్ ఉంటది, హోల్ ఐటమ్ ఉంటది.
ఓకే.
మన దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. మనకు అట్లా కావాలి అట్లా వెరైటీస్ ఉంటాయి. టోటల్ వెరైటీ ఉంటాయి. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు అన్ని వెరైటీస్ ఉంటది. మనకు షోరూమ్ కాంచి చిన్న షాప్ కాంచి పెద్ద షోరూమ్ వరకు అన్ని ఐటమ్ ఉంటది.
ఓకే. ఓకే.
వచ్చి తీసుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్స్ లో కూడా నడుస్తున్నాయి. ఆ ఆఫర్స్ లో కూడా చూసి మనం ఐదు వేలు కాంచి లక్ష రూపాయల వరకు ఆఫర్స్ ఉంటది. దాన్ని బట్టి ఏ ఐటమ్ కావాలో ఐటమ్ మొత్తం తీసుకోవచ్చు, మన నచ్చిన ఐటమ్.
ప్రతి బిల్లు మీద గిఫ్ట్లు ఇస్తున్నారు.
దానిలో కూడా ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తున్నా చూడండి.
ఓకే భయ్యా.
ఇప్పుడు కాటన్ వస్తున్నాయి. ప్యూర్ కాటన్ కాకుండా మిక్సింగ్ కాటన్ వస్తాయి. ఇది దీని రేట్ అయితే three thirty five rupees range ఉంటది.
మిక్సింగ్ కాటన్ లో.
ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. త్రీ థర్టీ ఫైవ్ లో సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే.
దీనిలో పన్నెండు పన్నెండు పీస్ బ్యాగ్ వస్తే పన్నెండు బ్యాగ్ కావాలి, బ్యాగ్ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఇది అయితే బాగుంటది ప్యాటర్న్.
Three thirty five. ఓకే.
ఇది అయితే ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. Three thirty five rupees rate ఉంటుంది, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది, చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ మంచిగా ఉంటది. దీనిలో వచ్చేసి పటియాలా వచ్చేసి వస్తాయి. ఇది అయితే దుప్పటా వస్తాయి. దుప్పటా కూడా ఓపెన్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. దీనిలో హెవీది కావాలి, హెవీది కూడా ఉంటాయి.
చాలా పెద్దగా ఉంది దుపట్టా.
ఇది పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ పెద్ద దుప్పటా వచ్చేసి వస్తాయి. దీని ప్యాంట్ మాత్రం ఇట్లా వస్తాయి. ప్యాంట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా.
పటియాలా మోడల్.
దీనిలో size L, X L, double X L, triple X L, four X L, five X L వరకు ఉన్నాయి మన దగ్గర. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు తీసుకోవచ్చు.
ఓకే.
ఏ సైజ్ కావాలో ఆ సైజ్ ఉంటది. సైజుని బట్టి రేట్ పెరుగుతుంది అన్నాడు.
ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉన్నాయండి.
ఇది అయితే three thirty five rupees range ఉంటుంది.
starting అయితే starting three thirty five. Three thirty five లో పెద్ద చున్నీ పటియాలా వచ్చి.
అవును అవును అవును
ఓకే.
ఇది కేసీ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. ఇట్లా ఉంటది
ఇది బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ తీసుకోలేదు భయ్యా.
మొత్తం బ్యాగ్ పన్నెండు పీస్ బ్యాగ్ వచ్చేసి వస్తాయి. అట్లా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే.
కేసీ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. బాగుంటది ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. మూడు వందల యాభై రూపాయలు. ఎంత చూపించినా మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఇది మూడు వందల యాభై.
ఇది అయితే మూడు వందల యాభై రూపాయలు రేట్ ఉంటుంది. దీనిలో L, X L, double X L, triple X L, four X L, five X L వరకు ఉన్నాయి.
పటియాలా.
పటియాల ప్యాటర్న్ ఏకదమ్ సూపర్ ఉంటుంది.
బండల్ టు బండల్ తీసుకోవాలి, ఒక్కటి ఇచ్చేది ఉంటుంది.
ఓకే, మొత్తం బండిల్ తీసుకోవాలండి. ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి.
కంపల్సరీ బండల్ తీసుకోవాలి. రేట్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు రేట్ ఉంటుంది. ఇది ప్రాంజల్ బ్రాండ్ వచ్చేసి వస్తాయి, ప్రతి ఒక్కరికి తెలుసు.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి, లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ఇందులో eight piece six piece set ఉంటుంది. ఇంకా సిక్స్ పీస్ కావాలా, సిక్స్ పీస్ మొత్తం సెట్ కావాలంటే ముప్పై పీసులు సెట్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ఇదైతే పటియాల వస్తే ప్యూర్ కాటన్ అన్నట్టు, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది ప్యాటర్న్ మాత్రం.
ప్యూర్ కాటన్ లో.
ఈ క్లాత్ గురించి ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, ప్రింట్ కానీ ఏదైనా కానీ దీనిలో తేడా వస్తే రిటర్న్, అంత గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. క్లాత్ కూడా ఎక్దమ్ సూపర్ ఉంటాయి, చాలా బాగుంటది. పెద్ద సైజ్ దుప్పటా వచ్చేసి వస్తాయి అట్లా, ఎక్దమ్ ఫ్రీ సైజ్ వస్తాయి అన్నట్టు, మంచిగా ఉంటది, చాలా బాగుంటాయి.
ఓకే. దుప్పట్టా కూడా చాలా పెద్దగా వచ్చింది.
పెద్ద దుప్పటా వచ్చేసి వస్తాయి. దీనిలో సిక్స్ Piece set ఉంటుంది అట్లా, six Piece Patiala model ఉంటాయి ఇవి.
Pure cotton. Sixty.
ఇది పటియాల కావాలంటే పటియాల సిక్స్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే.
రేట్ మాత్రం ఐదు వందల ఐదు రూపాయలు రేట్ ఉంటుంది దానికి,
ఐదు వందల ఐదులో ప్యూర్ కాటన్ అండి.
Pure cotton. ఈ స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి.
ఓకే. స్ట్రైట్ ప్యాంట్ లో.
ఇది కూడా ప్రాంజల్ బ్రాండ్ తోటి ఉంటది. స్ట్రేట్ ప్యాంట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూసుకోండి.
ఓకే.
దీనిలో size L, X L, triple X L, triple X L, four X L, five X L వరకు ఉన్నాయి. దీనిలో కూడా స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్ ఏకదమ్. ఇది ప్యాంట్ మాత్రం స్ట్రేట్ ప్యాంట్ అంటారు దానికి, మంచిగా ఉంటది. ఏకదమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా. దీనిది కూడా దుప్పట్టా ఏకదమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి, మంచిగా ఉంటది, చాలా బాగుంటది ఐటమ్. ఈ లెహరియా ప్యాటర్న్ అంటారు దానికి.
లెహరియా ప్యాటర్న్ లో చాలా పెద్దగా వచ్చింది.
దుప్పట్టా మాత్రం ఏకదమ్ పెద్దగా వచ్చేసి లెహరియా ప్యాటర్న్ అంటారు, కలంకారీ టైపు, మంచిగా ఉంటాయి, ఏకదమ్ సూపర్ ఉంటాయి, చాలా బాగుంటది.
కలంకారీలో వచ్చింది. చున్నీ అయితే చాలా పెద్దగా ఉంది.
దీనిది కూడా సిక్స్ పీస్ అట్లా సెట్ ఉంటది. సిక్స్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి, దానిలో ఎయిర్ కూడా ఉండదు.
ఓకే, అట్లే తీసుకోవాలి.
బండలు అట్లా కట్టి ఉన్నాయి, అట్లానే తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే.
రేట్ మాత్రం ఐదు వందల పదిహేను రూపాయలు దాని రేట్ ఉంటది.
ఐదు వందల పదిహేను.
ఐదు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటది. L, X L, double X L. దీనిలో త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు రేట్ ఉంటుంది.
ఓకే, ఒక పది రూపాయలు పెరిగింది అంతే.
స్ట్రేట్ ప్యాంట్ దాని ప్రాంజల్. అవును. ఇది నైట్ సూట్ వచ్చేసి వస్తాయి. దీనిలో ట్వంటీ ఫోర్ సైజ్ కాంచి ఉంటుంది. ట్వంటీ ఫోర్ చిన్నపిల్లల kids wear size twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four, thirty six, ఈ సిక్స్ సైజులో ఉంటుంది.
okay. ఓకే.
దీనిలో ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫోర్ కాంచి థర్టీ ట్వంటీ ఫోర్ కాంచి ట్వంటీ ఎయిట్ వరకు అయితే ఒక రేట్ ఉంటుంది, టూ ఫార్టీ రూపీస్ రేట్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత twenty thirty, thirty two, thirty four, thirty six ఒక రేట్ ఉంటుంది, two ninety five rupees rate ఉంటుంది. ఇది వచ్చేసి సైజ్ మాత్రం క్వాలిటీ సేమ్ ఉంటుంది, సైజ్ మాత్రం తేడా తేడా ఉంటుంది.
ఓకే.
దీనిలో టూ ఫార్టీ, టూ నైంటీ. దీనిలో ఇది S, M, L, X L, double X L డబుల్ ఎక్స్ఎల్ రేట్ వేరే ఉంటది.
ఓకే.
ఎస్ ఎం ఎల్ ఎక్స్ఎల్ వరకు ఒక రేట్ ఉంటది. దీని రేట్ మాత్రం వచ్చేసి ఫైవ్,
చిన్న పిల్లలదేమో థర్టీ సిక్స్ దాకా ఉంటది. మళ్ళీ పెద్దవాళ్ళది ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ అంటే అన్ని సైజులు దొరుకుతాయి.
అవును ఒక రేట్ ఉంటది, వేరే ఉంటది. దీని Rate వచ్చేసి four ninety five rupees rate ఉంటది.
Okay. Four ninety five.
S M L XL వరకు ఒక రేట్ ఉంటది, four ninety five rupees
Okay. Thirty six దాకా ఒక రేటు.
రేట్ ఉంటది. దీనిలో మూడు సైజులు మూడు రేట్లు ఉంటది.
ఓకే.
అట్లా సిక్స్ పీస్ బండల్ ఉంటది.
Six తీసుకోవాలి.
Six piece bundle to bundle తీసుకోవాలి. ఈ బ్రాండ్ వచ్చేసి వస్తాయి అన్నట్టు మంచిగా ఉంటాయి.
ఓకే.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ చాలా బాగుంటాయి.
ఓకే. సోఫియా బ్రాండ్ అండి, బాగుంది ఐటమ్.
క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటది బట్ట కూడా. ఈ బటన్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా. దీనిలో button model విత్ కాలర్ అండ్ బటన్ వస్తాయి.
button caller వచ్చింది.
ఇది వద్దు అంటే ఒకవేళ టీ షర్ట్ మోడల్ కావాలని ముట్టుకుంటే అది కూడా ఉంటుంది.
అవి కూడా ఉన్నాయి.
ఇది టీ షర్ట్ మోడల్ వచ్చేసి వస్తాయి.
ఈ ప్యాటర్న్ కావాలనుకున్న
దీనిలో S M L X L double X L వరకు సైజు ఉన్నాయి. దీనిలో కూడా ప్యాటర్న్ మాత్రం సిక్స్ పీస్ సెట్ ఉంటుంది అట్లా.
Okay.
Six piece six piece మొత్తం తీసుకోవాలి, దానిలో ఒక్కటి ఇచ్చేది ఉండదు. ఇవన్నీ కలర్ షార్ట్ ఉంటుంది. మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ కలర్ షార్ట్.
ఓకే.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి అన్నట్టు.
ఆ బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ టు బ్యాగ్.
మొత్తం బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి. రేట్ మాత్రం ఫోర్ ట్వంటీ రూపీస్ రేట్ ఉంటుంది అండి.
ఇది ఫోర్ ట్వంటీలో.
ఏకదమ్ సూపర్ గా ఉంటుంది, ఫోర్ ట్వంటీ రూపీస్.
ఓకే.
దీనిలో ఇది క్యాండీ బ్రాండ్ కాకుండా వేరే బ్రాండ్ తీసుకుంటే three twenty five rupees rate ఉంటుంది.
Three twenty five.
Hundred rupees తేడా ఉంటుంది, కానీ క్వాలిటీని బట్టి తేడా ఉంటాయి, కొద్ది Cloth మారుతాయి.
Okay.
ఇది సబోరి డిజైన్ వచ్చేసి వస్తాయి, సబోరి డిజైన్ ఉంటుంది, ఏకదమ్ సూపర్ గా ఉంటుంది.
Shibori.
లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ఇది అయితే ప్యాంట్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ గా.
క్యాండీ బ్రాండ్ లో.
క్యాండీ బ్రాండ్ ఉంటుంది, నంబర్ వన్ ఉంటుంది. Five fifty two rupees range ఉంటుంది అండి.
ఓకే. షిబోరిలో candy brand అండి.
ఫైవ్ ఫిఫ్టీ టూ లో shibori design, six piece colour chart ఉంటుంది.
ఓకే.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, ఒక్కటి అస్సలు ఇచ్చే ఉండదు. ప్యాటర్న్ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. బట్ట గురించి ఏది కలర్ గురించి ఏదైనా తేడా వస్తే రిటర్న్ ఇవ్వాలి, అంతా ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు.
Okay.
Six piece compulsory size తీసుకోవాలి. S M L X L double X L వరకు సైజ్ ఉంటాయి దానిలో.
Okay. Okay.
Triple XL కావాలి, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా నైట్ సూట్లలో మన దగ్గరకే ఉంటుంది.
ఓకే. త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అండి. బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి. షిబోరి డిజైన్ లో ఫైవ్ ఫిఫ్టీ టూ లో ఉందండి.
ప్యాటర్న్ మాత్రం ఫుల్ గ్యారంటీ బట్ట.
బాగుంది.
ఇది కూడా కాలనీకి వచ్చేసి వస్తాయి. M L X L double X L వస్తాయి.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఫుల్ గ్యారంటీడ్ ఉంటుంది. అంతా చూపించిన four ninety five rupees range ఉంటుంది. క్యాండీ బ్రాండ్ కాకుండా ఇప్పుడు ఇది అయితే క్యాండీ బ్రాండ్ ఉంటుంది.
ఓకే.
దీని రేట్ వచ్చేసి వస్తాయి five five fifty six rupees rate ఉంటుంది.
ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ లో బాగుందండి ప్యాటర్న్.
ఇది కూడా నంబర్ వన్ పీస్ ఉంటుంది.
తీసుకోవచ్చు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లో ఉంది.
ఏకదమ్ సిక్స్ పీస్ ఉంటుంది, సిక్స్ పీస్ సిక్స్ మొత్తం వేరే వేరే ఉంటుంది.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఏ ఏ వన్ ఉంటుంది. మొత్తం six piece bundle to bundle తీసుకోవాలి. అట్లా బ్యాగ్ సిస్టమ్ ఉంటుంది, బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి.
తీసుకోవాలి, బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఓకే.
ఇది కోడ్రా డ్రెస్ వచ్చేసి వస్తున్నాయి ఇవాళ రేపు.
ఆ!
కోడ్రా కాలేజ్ పిల్లలు బాగా వేస్తారు. పొట్టి వచ్చేసి వస్తున్నాయి, ఫ్రాక్ మోడల్ టైప్ వచ్చేసి.
హ్మ్.
ఇది కోడ్రా డ్రెస్ అంటారు.
హ్మ్.
ఎక్దమ్ ఫ్యాన్సీగా యూజ్ చేస్తారు.
ఓకే.
బాగా హైఫై ఉన్న వాళ్ళు వేస్తారు, బాగా మంచిగా రిచ్ ఉన్న వాళ్ళు బాగా తీసుకుంటారు ఇలాంటి.
హ్మ్. కార్డ్స్. హ్మ్.
ఇది కోడ్రా కోడ్రా డ్రెస్ అంటారు అన్నారు.
ఓకే.
ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తే దీనిలో M L X L double X L మనకి ఏ సైజ్ బండల్ కావాలి ఆ సైజ్ బండల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బండల్ టు బండల్ కంపల్సరీ తీసుకోవాలి. దీనిలో అంబ్రెల్లా కావాలి అంబ్రెల్లా ఉన్నాయి, దీనిలో కర్స్లు కావాలి కర్స్లు కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
కోడ్రా డ్రెస్లలో ఏకదమ్ సూపర్ ఉంటది.
ఓకే. హ్మ్.
నెంబర్ వన్ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం వచ్చేసి six seventy five rupees range ఉంటుంది, హోల్సేల్ ప్రైస్.
హ్మ్. సిక్స్ సెవెంటీ ఫైవ్లో కార్డ్స్ వచ్చాయండి.
ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తున్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్ ఏకదమ్ సూపర్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఐటమ్ మాత్రం సూపర్ ఉంటది.
ఓకే.
లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ గా.
హ్మ్.
ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ మంచిగా ఉంటది, చాలా బాగుంటది.
హ్మ్.
ఇది త్రీ పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, మంచిగా ఉంటది. ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ సూపర్ గా ఉంటది.
త్రీ పీస్ వస్తాయి, త్రీ తీసుకోవాలండి ఇవి.
అవును, కంపల్సరీ త్రీ పీస్ తీసుకోవాలి.
హ్మ్.
ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ సూపర్ హాట్ కేక్ ఉంటది.
ఓకే.
దీని రేట్ వచ్చేసి four twenty one rupees rate ఉంటది.
ఫోర్ ట్వంటీ వన్లో ఉందండి.
దీనిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటది. ఇది అయితే సింపుల్ మాత్రమే చూపించిన.
ఓకే.
ఇంకా దీనిలో డిజైన్స్ కావాలంటే ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి దీనిలో.
ఓకే.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కాబట్టి ట్వంటీ ఫైవ్ ఉంటది.
హ్మ్.
ఇంకా టైం పెరిగితే దాన్ని బట్టి చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
వస్తాయి. అవును.
ఇది క్రష్ నైటీ వచ్చేసి వస్తాయి. క్రష్ లా మంచి క్వాలిటీ ఉంటాయి, నార్మల్ ఉంటాయి, రెండు రకాలు ఉంటది.
ఓకే.
ఇది నూట పదిహేను రూపాయలు రేట్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
దీనిలో క్రష్ లో మంచి క్వాలిటీ కావాలంటే వన్ ఎయిటీలో కూడా ఉంటది.
ఓకే.
ప్యాటర్న్ బాగుంటది, కలర్ షార్ట్ మాత్రం ఏకదమ్ సూపర్ ఉంటది.
హ్మ్.
ఫోర్ పీస్ అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే.
నూట పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది. దీనిలో డిజైన్స్ కావాలంటే ట్వంటీ ఫైవ్ డిజైన్స్, ప్రింట్లు వేరు వేరు మారుతాయి.
హ్మ్.
దీనిలో ఇంకొకటి ఇది కూడా నూట పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది.
నూట పదిహేనులో పైపింగ్ వచ్చి.
నూట పదిహేను రూపాయలు. ఇవన్నీ డిజైన్ నాలుగు నాలుగు పీస్ సెట్ వైజ్ ఉంటుంది. అట్లా కలర్స్ బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే. బటన్ ప్యాటర్న్ ఇచ్చారండి, క్రష్ ఫ్యాబ్రిక్.
నూట పదిహేను రూపాయలు ఓన్లీ ఫోర్. క్రష్ వస్తాయి, కలర్ పోయేది ఉండదు, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు.
హ్మ్. ఓకే.
అంత బాగుంటది, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటది.
హ్మ్.
విత్ జేబ్ అన్నట్టు
హ్మ్. హ్మ్.
నూట పదిహేను ఓన్లీ.
ఓకే.
దీని తర్వాత రేట్లు వచ్చేసి వస్తాయి వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఇట్లాంటి నెక్ వస్తాయి వన్ థర్టీ ఫైవ్ లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
హ్మ్. ఓకే.
ఇవి కూడా నెక్లు అట్లా ఉంటది, క్వాలిటీ ఏముంటది, లెంత్ ఏముంటది చెప్పేసి అర్థం అయిపోతుంది మనకి.
హ్మ్.
ఇదైతే నూట ముప్పై ఐదు రూపాయలు రేట్ ఉంటది.
పైపింగ్ వచ్చింది బాగా.
One thirty five rupees range ఉంటది.
హ్మ్.
ప్రత్యేక దానిపైన ఇట్లా రేట్ రాసి ఉంటది మన దగ్గర.
హ్మ్.
రెండు అక్షరాలు తీసేసి రేట్ చూసుకోవాలి.
ఆ!
ఫోర్ కలర్స్ అట్లా ఉండి bundle to bundle to bundle తీసుకోవాలి.
bundle to bundle తీసుకోవాలి. హ్మ్.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. One thirty five rupees. ఇది కాటన్ మిక్సింగ్ వస్తుంది అన్నాడు.
ఓకే. మిక్సింగ్.
దీనిలో ప్యూర్ కాటన్ ఇంకా ఇది కూడా ఉంటది, అవి కూడా చూపిస్తా చూడండి ఒకసారి.
ఓకే.
ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు రేట్ ఉంటది.
హ్మ్.
నూట యాభైలు కూడా మంచి ఐటమ్, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. Size X L double X L size కావాలంటే కూడా ఉంటాయి దీనిలో. ఈ జేబు వచ్చేసి వస్తాయి, మంచిగా ఉంటుంది.
పాకెట్ కూడా
Colour chart light colour chart ఉన్నాయి, డార్క్ కలర్ షార్ట్ ఉన్నాయి. మనకు అట్లా ప్యాటర్న్ కావాలి అట్లా ఉంటుంది. ఇది అయితే నూట యాభై రూపాయలు రేట్ ఉంటుంది. దీనిలో కూడా డిజైన్స్ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరే వేరే ప్రింట్ ఉంటుంది. ఇది అయితే ఒక్కొక్కటే శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా.
కాటన్ కదా భయ్యా ఇది?
ఇది కాటన్ వస్తున్నట్టు నూట యాభై రూపాయలు రేట్ ఉంటుంది దానికి.
ఓకే.
ఇంకా డిజైన్స్ ప్రతి ఒక్క దానికి ఇప్పుడు నేను చూపిస్తే ఐటెంలో ఒక్కొక్కటి శాంపిలే చూపిస్తున్నా. ప్రత్యేక దానిలో ట్వంటీ ఫైవ్ థర్టీ డిజైన్స్ ఉంటుంది కంపల్సరీ.
ఓకే.
మనకు అట్లా కావాలి అట్లా డిజైన్ మనకు నచ్చింది తీసుకోవచ్చు అన్నట్టు. ఇది టూ టెన్ రేట్ వచ్చేసి వస్తాయి అట్లా. Only for two ten rate ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి ఐటమ్.
చాలా బాగుంది టూ టెన్లో.
ఎక్దమ్ నంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి. అట్లా బండల్ టు బండల్ తీసుకోవచ్చు. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్లో ఉంటుంది.
ఓకే.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవచ్చు మనం.
ప్యూర్ కాటన్లో ఉంది.
ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి అట్లా. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటుంది. వెనక సైడ్ లో కూడా అట్లా ఉంటాయి, అవి కూడా చూపిస్తా చూసుకోండి మీరు. ఇట్లా వస్తే నంబర్ వన్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా.
ఓకే.
ఎక్దమ్ ప్యాటర్న్ మాత్రం హైలైట్ ఉంటుంది. రేట్ మాత్రం two ten rupees only for two ten.
Two ten. Okay.
ఇది మదర్ నైటీ వచ్చేసి వస్తాయి, రెండు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది.
Feeding top.
ఇది మదర్ నైటీ వచ్చేసి వస్తాయి అన్నట్టు ఎక్దమ్ సూపర్గా ఉంటుంది ఇది కూడా.
ఓకే. Zip వచ్చేసింది.
దీనిలో డిజైన్స్ కావాలంటే ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. మనకి ఏ డిజైన్స్ కావాలో ఆ డిజైన్ తీసుకోవచ్చు దీనిలో.
ఓకే.
ఈ టోటల్ వచ్చేసి మదర్ నైటీ వస్తుంది అన్నట్టు. ఇక్కడ నుంచి ఆడ వరకు మొత్తం టోటల్ మదర్ నైటీస్ ఉంటుంది.
ఇవన్నీ మదర్ నైటీస్ అంటండి.
మనకి ఫైవ్ కలర్స్ ఫోర్ కలర్స్ అట్లా వస్తాయి. బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇట్లా కలర్ షార్ట్ మాత్రం నంబర్ వన్ ఉంటుంది. నైటీ మీ అమ్మేటోళ్ళకి నేను చెప్పేది ఎంత ఉండదు, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం five five piece four four piece bundle అట్లా ఉంది, కట్టి అట్లా తీసుకోవాలి కంపల్సరీ. ప్యాటర్న్ మాత్రం ఏ వన్ ఉంటుంది. రెండు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది.
జిప్ వచ్చేసింది.
బట్ట మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది.
ఓకే. రెండు వందల పదిహేనులో జిప్పు కూడా ఇచ్చారండి.
పదిహేను రూపాయలు.
జంబో సైజు
ఇదైతే వచ్చేసి అన్నిట్లా పెద్ద సైజ్ కావాలి అడుగుతున్నారు కాబట్టి ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఇవ్వచ్చు. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ రాసి వస్తుంది కానీ త్రిబుల్ ఫోర్ వాళ్ళు కూడా ఇవ్వచ్చు. అంతా ఎక్దమ్ పెద్ద సైజ్ ఉంటుంది.
ఇయ్యొచ్చు, చాలా పెద్దగా ఉంది.
దీనిలో డిజైన్స్ కావాలంటే ఒక టెన్ డిజైన్స్ ఉంటుంది. ఇంకా ఇది కలర్ షార్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు రెగ్యులర్ గా మన దగ్గరకు ఉంటది, రెడీగా ఉంటది.
ఓకే.
ఇప్పుడు ఇది సబ్బోరి డిజైన్ వచ్చేసి వస్తుంది డిఫరెంట్ ప్యాటర్న్. దీని దీని రేట్ మాత్రం రెండు వందల నలభై ఐదు రూపాయలు అట్లా రేట్ ఉంటది.
జంబో.
జంబో సైజ్ అన్నట్టు. ఇది అయితే నార్మల్ సైజ్ వచ్చేసి వస్తాయి. దీనిలో కూడా కలర్ షార్ట్ వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి అట్లా.
ఓకే.
మొత్తం ఫోర్ ఫైవ్ పీస్ అట్లా బండలు అట్లా ఉంది తీసుకోవాలి. రెండు వందల ముప్పై రూపాయలు దీని రేట్ ఉంటది. ఇది వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు దాని రేటు.
షిబోరిలో రెండు వందల ముప్పై అండి.
ఇది అయితే అల్ఫైన్ నైటీ వచ్చేసి వస్తున్నాయి అన్నట్టు.
ఆల్ఫైన్.
ఇది అల్ఫైన్ నైటీ అంటే వర్క్ వచ్చేసి వస్తాయి అట్లా.
ఓకే.
ఇది అయితే రేట్ హెవీ ఉంటది. దీనిలో కూడా jumbo size double X L X L L size ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు దీనిలో కూడా.
ఓకే.
ఇది కూడా ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు. రియాన్ క్లాత్ అంటారు, అల్ఫైన్ నైటీ అంటారు దానికి. దీని రేట్ వచ్చేసి మూడు వందల తొంభై ఐదు రూపాయలు రేట్ ఉంటది. దీనిలో తక్కువలో కావాలంటే మూడు వందల ఐదు రూపాయల్లో కూడా ఉంటది.
మూడు వందల తొంభై ఐదు అండి ఆల్ఫైన్. మూడు వందల ఐదులో కూడా ఉంటుందండి.
మూడు వందల ఐదు రూపాయలది కూడా ఉంటది. దేని దానికి ఉంటది క్వాలిటీని బట్టి. ఇది అయితే తక్కువ ఉంటది, మూడు వందల ఐదు రూపాయల రేట్ ఉంటది.
ఓకే,
ఇది కూడా అల్ఫైన్ నైటీలు ప్యాటర్న్ మాత్రం సూపర్ ఉంటది.
ఇది నెక్ కి థ్రెడ్ వర్క్ రాలేదు, అందుకే తక్కువ ఉందండి.
దానికి తక్కువ ఇది హెవీ వర్క్ అన్నట్టు.
అదే నెక్.
ఇది కూడా ఫోర్ ఎక్స్ఎల్ జంబూ సైజ్ అన్నట్టు. ఇది కూడా ప్యాటర్న్ మాత్రం ఏకదం హైలైట్ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
ఓకే,
పెద్ద సైజ్ ఉంటది, ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తుంది. జంబూ సైజ్ ఎక్దమ్ ఫ్రీ సైజు.
ఓకే,
ఇంకా దీనిలోనే ఇప్పుడు ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ కావాలంటే కాటన్ లో కావాలంటే కాటన్ లో కూడా ఉంటది. దీని రేట్ వచ్చేసి వస్తాయి two forty five rupees rate rate ఉంటది.
two forty five.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. సిక్స్ పీస్ ఫోర్ పీస్ అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. వచ్చి ఎట్లా ఐటమ్ కావాలో అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గరికి. అన్ని వెరైటీ వచ్చి తీసుకోవచ్చు.
వచ్చి చూసుకుంటే అన్ని తెలుస్తాయి.
ఫైవ్ ఫ్లోర్ వరకు మొత్తం టోటల్ టాప్ లెగ్గిన్ చున్నీలు అన్ని ఉంటది. వచ్చి చూడండి. అందరికీ నమస్కారం.
Thank you భయ్యా. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రయిబ్ చేయండి.
ఉమ్.
ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఉమ్.
Thank you friends.